బౌండరీస్ ఇవన్నీ ఫిక్స్ చేసి ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ఆ పరిధంతా కూడా ఒక ఇది వచ్చేస్తుంది, దానికి ఇక ఊపు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఇక ఏ బ్యాంక్ కూడా సరే నేను ఇవ్వను అనడానికి ఉండదు, ఏమీ ఉండదు.
ముందుకొస్తాడు. హ్మ్. అవును.
రెండో పాయింట్ ఏమైపోతుంది, అప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి యాక్సెస్ ఉన్నప్పుడు చకచక డెవలప్మెంట్ పరిగెడుతుంది.
హ్మ్.
ఇంకెవడు మార్చలేడు కదా అప్పుడు, ఇంకెవరు ఏం చెప్పినా కుదరదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకొక పాయింట్ వచ్చేటప్పటికి అవి ఎప్పుడైతే జరుగుతాయో ఇవన్నీ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ వస్తే రేట్లు పెరుగుతాయి.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఖాళీగా ఉన్నటువంటి 7,000 ఎకరాల ల్యాండ్ ఉంది టోటల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 7,000 ఎకరాలు అప్పుడు వేలం వేశారనుకోండి, దగ్గర దగ్గరగా ఎకరానికి అప్పుడు 10 కోట్లు పలకచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి 4 కోట్ల దాకా పలికింది, అంతకుముందు కోటి కోటిన్నర రూపాయలు, అంతకుముందు అయితే 10 లక్షలు అట్లా 20 లక్షల దాకా ఉండేది, కోటి దాకా పలికింది, 4 కోట్ల రూపాయలు ఫైనల్ అని చెప్పి అప్పట్లో చెప్పినటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఒక 10 కోట్ల దాకా పలికింది అనుకోండి, ముందు ఒక 1000 ఎకరాలు వేలం వేస్తే 10 కోట్లు పలికితే 10,000 కోట్లు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అవి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే ఇంకో 1000 ఎకరాలు వేస్తే అది 15 కోట్లు పలకచ్చు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎట్లా జరిగింది మన హైటెక్ సిటీలో ముందు జరిగినటువంటిది ఇది 50 లక్షలు 60 లక్షలకి జరిగినటువంటిది చివరికి ఇప్పుడు 40 కోట్ల కోకాపేట ఎంతవరకు పోయినాయి, 40-50 కోట్లు 100 కోట్ల రేంజ్కి పోల అట్లాగే పెరుగుతాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరగాలంటే ఈ సైమల్టేనియస్గా నడిచిపోతూ ఉండాలి.
అవును. హ్మ్.
చూడాలి అది ఎట్లా చేస్తారు.
ఇందులో ఇంకోటేంటంటే ఇందాక మీరన్నట్టు మెయిన్ 3 ఆల్రెడీ నిర్మాణాలయిపోయినాయి.